అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి, మనకి పోషణ ట్రాక్ యాప్లో ప్రెగ్నెంట్కి ప్రతి నెల కూడా ఎత్తు బరువులు అనేది తూయాలి. అది ఎత్తు బరువులు తూచి ఎక్కడ వేయాలి ఏంటనేది కూడా ఒకసారి మనం చూద్దాం. ఒకసారి ప్రెగ్నెంట్కి కూడా హైట్ వెయిట్ అనేది ప్రతి నెల వేయాలి. అది ఎలా వేయాలి, ఎక్కడ వేయాలి అనేది కూడా ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి చూడండి. మనం ప్రెగ్నెంట్ రిజిస్ట్రేషన్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి ఈ యాప్లో ఈ లాగిన్లో ఎంతమందికి అంటే ఈ సెంటర్లో ఎంతమంది ప్రెగ్నెంట్ ఉన్నారో వాళ్ళందరూ కూడా కనిపిస్తారు. కనిపించిన తర్వాత మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఇక్కడ ప్రెగ్నెంట్ పేరు పక్కన మూడు చుక్కలు ఉన్నాయి చూసారండి. ఇక్కడ మూడు చుక్కలు టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూడండి, గర్భధారణ బరువు పెరుగుట నివేదిక అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఇది తెలుగులో చెప్తున్నాను, ఇంగ్లీష్లో కూడా ఆ ఆప్షన్ ఎక్కడుందో కూడా చూపిస్తాను చూడండి. Gestational data weight again ANC details అని ఉంది కదండి. ఇక్కడ ANC details అని ఉన్న దగ్గర మనం ఏం చేస్తామంటే మూడు చుక్కలు టచ్ చేసి ఇక్కడ ఒకసారి ఈ ఆప్షన్ చూడండి, ఇక్కడ ఉంది చూడండి, గెస్టేషనల్ వెయిట్ అగైన్ అని చెప్పేసి ఇక్కడ ANC details అని ఉంది కదండి. ఇక్కడ ANC details దగ్గర మనం టచ్ చేసుకుంటే మనకి ఇక్కడ ఓపెన్ అవుతుంది. ప్రెగ్నెంట్ మనకు వచ్చేసి first ANC, second ANC, third ANC, fourth ANC. మొత్తం ఏఎన్సీలు ఎన్ని ఉంటాయండి? 4 ఏఎన్సీలు ఉంటాయి కదా. ఆ 4 ఏఎన్సీలు మనం ఎలా చేయాలనేది కూడా ఒకసారి వీడియోలో చూడండి. ఇక్కడ నేను ఫస్ట్ ANC దగ్గర ఏమని ఉందండి, ఇక్కడ యాడ్ డీటెయిల్స్ అని ఉంది కదండి. ఇక్కడ టచ్ చేసుకోవాలి. యాడ్ అంటే ఇప్పుడు మనకి ANC ఏ మంత్లో చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది కూడా డ్యూ డేటు అనేది కూడా ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ ఫస్ట్ ANC details అనేది అమ్మాయికి చేయలేదు మనం ఈ ప్రెగ్నెంట్కి. ఇక్కడ ఏమనుందండి, యాడ్ డీటెయిల్స్ అని ఉంది కదండి, ఇక్కడ టచ్ చేసుకోవాలి. యాడ్ డీటెయిల్స్ టచ్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ హైట్ ఇన్ ఏ విధంగా అడిగారండి, సెంటీమీటర్లో అడిగారు. Next weight in kgs, weight కేజెస్లో వేయాలి, హైట్ వచ్చేసి సెంటీమీటర్స్లో వేయాలి. నెక్స్ట్ హిమోగ్లోబిన్ పర్సెంట్ అంటే బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉందనేది కూడా వేయాలి. తర్వాత actual date of ANC, ANC అనేది ఈ ఏ డేట్లో యాక్చువల్ డేట్ అనేది చేసుకోవాలనేది ఇక్కడ క్యాలెండర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత అక్కడ ఒక డేట్ పెట్టి ఆ ANC date పెట్టి ఈ డీటెయిల్స్ అన్నీ చేసి కింద సబ్మిట్ చేసేస్తే మనకి ప్రెగ్నెంట్కి వెయిట్ హైట్ వెయిట్ అనేది కంప్లీట్ అయిపోద్ది. వెయిట్ హైట్ వేయాలి, అలాగే ఆ అమ్మాయికి బ్లడ్ పర్సంటేజ్ కూడా వేయాలి. ఇలా ప్రతి నెల చేయాలండి. అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా పోషణ ట్రాక్ యాప్లో ఈ అప్డేట్ అంతా కూడా మీకున్న ప్రెగ్నెంట్ వాళ్ళది ఏదైతే ఉందో వాళ్ళ డీటెయిల్స్కి ఈ డేటా అనేది కంప్లీట్ చేయాలి. అందరూ కూడా ఈ వర్క్ కంప్లీట్ చేసేయండి. ఓకేనండి, thank you.